ఫ్రెండ్స్ నమస్కారం. ఈరోజు మనం 6th class 3వ అధ్యాయం పటములు Maps గురించి తెలుసుకుందాం. భూమి యొక్క ఆకృతిని ఒకే మొత్తంగా అధ్యయనం చేయడానికి డాష్ ఉపయోగపడుతుంది. గ్లోబు. దేశం, రాష్ట్రం, జిల్లా, నగరం ఇలా ఒక్కొక్క భాగాన్ని తెలుసుకోవడానికి డాష్ ఉపయోగపడతాయి. పటములు Maps. చిత్తుపటం స్కెచ్ అనగా పరిశీలించిన స్థలాలు, సంకేతాలు గుర్తుంచుకొని స్కేలు లేకుండా గీసిన పటం. పటం లేదా మానచిత్రం లేదా మ్యాప్ అనగా ప్రామాణిక కొలతలతో గీసిన పటం. ప్రధాన దిక్కులు అంటే కార్డినల్ Directions. ఇక్కడ ప్రధాన దిక్కులు అనేది మనందరికీ తెలుసు. వీటిని కార్డినల్ Directions అని ఇంగ్లీష్లో అంటారనేది చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. కాబట్టి కార్డినల్ Directions అనేది కూడా గుర్తుంచుకోవాలి. ఎన్ని, అవి ఏవి? ప్రధాన దిక్కులు 4, అవి ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర. మధ్యస్థ దిక్కులు లేదా మూలలు అంటే ఇంటర్మీడియట్ Directions ఎన్ని? 4, అవి ఈశాన్యం నార్త్ ఈస్ట్, ఆగ్నేయం సౌత్ ఈస్ట్, నైరుతి సౌత్ వెస్ట్, వాయువ్యం నార్త్ వెస్ట్. స్కేలు అనగా భూమిపై గల వాస్తవ దూరానికి పటంలో చూపబడిన దూరానికి గల నిష్పత్తిని స్కేలు అంటారు. కార్టోగ్రాఫర్లు అనగా పటాలను తయారు చేసేవారు. అట్లాస్ అనగా పటాల సంకలనం. పటంలో చూపిన అంశం లేదా వాటి ఉపయోగాన్ని బట్టి పటాలు ఎన్ని రకాలు? 3 రకాలు. అవి రాజకీయ పటాలు, వీటినే Political Maps అంటారు. భౌతిక పటాలు Physical Maps అంటారు. విషయ నిర్దేశిత పటాలు Thematic Maps అంటారు.
గ్రామాలు, నగరాలు, పట్టణాలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశాల సరిహద్దులను చూపే పటాలు ఏవి? రాజకీయ పటాలు. రాజకీయ పటాలు అనగా గ్రామాలు, నగరాలు, పట్టణాలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశాల సరిహద్దులను చూపే పటాలు. నగర సరిహద్దులను తెలిపే పటాలు డాష్ రాజకీయ పటాలు. జిల్లాలు, రాష్ట్రాల సరిహద్దులను తెలిపే పటాలు డాష్ రాజకీయ పటాలు. గ్రామ లేదా దేశ సరిహద్దులను తెలిపే పటాలు డాష్ రాజకీయ పటాలు. భౌతిక పటాలు అనగా పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, సముద్రాలు, నదులు, ఎడారులను చూపే పటాలు భౌతిక పటాలు. పర్వతాలను చూపే పటాలు భౌతిక పటాలు. సముద్రాలు, నదులను చూపే పటాలు డాష్ భౌతిక పటాలు. పీఠభూములు, మైదానాలను చూపే పటాలు డాష్ భౌతిక పటాలు. ఎడారులను చూపే పటాలు డాష్ భౌతిక పటాలు. విషయ నిర్దేశిత పటాలు అనగా భూమి వినియోగం, ఉష్ణోగ్రత, వర్షపాతం, జనాభా, నేలలు, అడవులు, పంటలు, ఖనిజాలు, పరిశ్రమలు, రైలు మార్గాలు, రోడ్డు మార్గాలను చూపే పటాలు విషయ నిర్దేశిత పటాలు అంటారు. ప్రపంచంలో పెద్ద ఖండం ఏది? ఆసియా. భారతదేశ భూ సరిహద్దు దేశాలు ఎన్ని? అవి ఏవి? భారతదేశ భూ సరిహద్దు దేశాలు 7. అవి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా, నేపాల్, బంగ్లాదేశ్, మయన్మార్. దీన్నే బర్మా అని కూడా అంటారు. భూటాన్. భారతదేశంలోని రాష్ట్రాలు ఎన్ని? కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని? రాష్ట్రాలు 28, కేంద్ర పాలిత ప్రాంతాలు యూనియన్ టెరిటరీస్ అని అంటారు 8. 28 రాష్ట్రాలు వాటి రాజధానులు ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ అమరావతి, అరుణాచల్ ప్రదేశ్ ఈటానగర్, అస్సాం డిస్పూర్, బీహార్ పాట్నా, ఛత్తీస్గఢ్ రాయ్పూర్, గోవా పనాజీ, గుజరాత్ గాంధీనగర్, హర్యానా చండీగఢ్, హిమాచల్ ప్రదేశ్ సిమ్లా, జార్ఖండ్ రాంచీ, కర్ణాటక బెంగుళూరు, కేరళ తిరువనంతపురం, మధ్యప్రదేశ్ భోపాల్, మహారాష్ట్ర ముంబై, మణిపూర్ ఇంఫాల్, మేఘాలయ షిల్లాంగ్, మిజోరాం ఐజ్వాల్, నాగాలాండ్ కోహిమా, ఒడిశా భువనేశ్వర్, పంజాబ్ చండీగఢ్, రాజస్థాన్ జైపూర్, సిక్కిం గాంగ్టక్, తమిళనాడు చెన్నై, తెలంగాణ హైదరాబాద్, త్రిపుర అగర్తల, ఉత్తరప్రదేశ్ లక్నో, ఉత్తరాఖండ్ డెహ్రాడూన్, పశ్చిమ బెంగాల్ కల్కత్తా. 8 కేంద్ర పాలిత ప్రాంతాలు, వాటి రాజధానులు. కేంద్ర పాలిత ప్రాంతం రాజధాని అండమాన్ మరియు నికోబార్ దీవులు, పోర్ట్ బ్లేర్, చండీగఢ్, చండీగఢ్, దాద్రా అండ్ నగర్ హవేలీ, డామన్ మరియు డయ్యు, సిల్వస్సా మరియు డామన్, లక్షద్వీప్, కవరట్టి, పుదుచ్చేరి, పాండిచ్చేరి, ఢిల్లీ, న్యూఢిల్లీ, జమ్మూ అండ్ కాశ్మీర్, శ్రీనగర్ వేసవి రాజధాని, జమ్మూ శీతాకాల రాజధాని, లడఖ్ లేహ్. నాలుగు దిక్కుల్లో ప్రధాన దిక్కు ఏది? ఉత్తర దిక్కు. ఏ దిక్కు తెలిస్తే మిగిలిన దిక్కులను సులభంగా కనుక్కోవచ్చు. ఉత్తర దిక్కు. భౌతిక పటాలలో వాడే రంగులు. నీలం రంగు జలభాగాలు, నదులు, సముద్రాలు, మహాసముద్రాలు తెలపడానికి భౌతిక పటాలలో నీలం రంగును ఉపయోగిస్తారు. ఆకుపచ్చ రంగు మైదానాలు, పల్లపు భూములను తెలపడానికి ఆకుపచ్చ రంగును ఉపయోగిస్తారు. పసుపు రంగు పీఠభూములను తెలపడానికి పసుపు రంగు ఉపయోగిస్తారు. గోధుమ రంగును పర్వతాలను తెలపడానికి ఉపయోగిస్తారు. అంటే ఇవన్నీ కూడా భౌతిక పటాలలో ఉపయోగించేటటువంటి రంగులు. స్కేలు ఆధారంగా పటాలు ఎన్ని రకాలు? రెండు రకాలు. అవి పెద్ద తరహా పటాలు, చిన్న తరహా పటాలు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు పూర్తిగా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న జాయిన్ బటన్ నొక్కినట్లయితే మీరు మెంబర్షిప్ తీసుకుని చూడవచ్చు. అలాగే 6th class నుండి 10th class వరకు న్యూ అకాడమీ బుక్స్తో పాటు ఓల్డ్ 10th class academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ బిట్ రూపంలో ఇవ్వడం జరిగింది. 6th class, 7th class, 8th class lesson wise bits book 1గా మరియు 9th class, 10th class new and old lesson wise bits book 2గా రూపొందించడం జరిగింది. ఈ రెండు బుక్స్ 45 రోజుల్లో 10 సార్లు చదవవచ్చు. అంటే అకాడమీ బుక్స్ మనం 10 సార్లు చదివినట్లే. ఈ రెండు బుక్స్ వెల 700 రూపాయలు మాత్రమే. అలాగే intermediate first year, second year geography lesson wise bit bank PDF 200 రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు 9966466776కి కాల్ చేసినట్లయితే బుక్స్ పోస్టుల ద్వారా పంపబడును. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.